ఎన్నికల ఫలితాల తర్వాత ఏపీలో పొలిటికల్ హీట్ మరింత పెరిగింది. అటు అధికార TDP, వైసీపీ మధ్య యుద్ధం జరుగుతోంది. రోజు రోజుకు దాడులు మరింత పెరిగిపోతున్నాయి. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో విమర్శించిన మంత్రులను ఇప్పుడు టార్గెట్ చేస్తుంది TDP క్యాడర్. ఇప్పటికే కొడాలి నాని ఇంటిపై రాళ్లు, కోడిగుడ్లతో దాడి చేశారు. మరోవైపు వల్లభనేని వంశీ, అనిల్ కుమార్ యాదవ్ తదితరుల ఇళ్లపై దాడులకు పాల్పడుతున్నారు.
ఖబర్దార్ అంబటి రాంబాబు, ఖబర్దార్ అంబటి రాంబాబు, ఖబర్దార్ అంబటి రాంబాబు.
ఇంటి ముందు ఇవాళ మేము చేయాల్సి వచ్చింది, లేకపోతే ఇవాళ ఈ అవసరం కూడా మాకు వచ్చేది కాదు. ఎన్ని మాటలు.
అయితే తాజాగా మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇంటిని చుట్టుముట్టాడు TNSF నాయకులు. అంబటి రాయుడు అసెంబ్లీలో ఆంబోతులా ప్రవర్తించారని TNSF జిల్లా అధ్యక్షుడు వంశీ అన్నారు. అసెంబ్లీలో భువనేశ్వరిని అవమానించారని అన్నారు. ఒక మంత్రిగా ఉండి ప్రాజెక్టులు చూడకుండా అధికారం ఉందనే అహంతో ఇష్టమొచ్చినట్లు మాట్లాడారని విమర్శించారు. రాజకీయంగా విమర్శలు చేయాలనే తప్ప వ్యక్తిగతంగా విమర్శలు చేయవద్దని సూచనలు చేశారు.
ఈరోజు అంబటి రాంబాబు అసెంబ్లీలో ఆంబో తరిసినట్టు మనందరం అరుపులు చూస్తా ఉన్నాం. అరే రాంబాబు, నీకొక్కటే చెబుతా ఉన్నావు, నువ్వు అసెంబ్లీలో మా అమ్మ లాంటి అమ్మనే నువ్వు విమర్శించిన చరిత్ర మర్చిపోతావారా? నువ్వు ఆంబోతులాగా, ఒక ఎదవలాగా, ఎదవర్నారలో ఎదవలాగా నిన్ను ప్రజలు పోలవరం మరి పట్టిసీమ పులిచింతల చూడమని పంపిస్తే అసెంబ్లీకి నువ్వు చూసింది సుకన్యాని, నువ్వు చూసింది సుకన్యాని. గంట అరగంట అని చెప్పి ఆ సుకన్యాతో ఆడుకోవటమే నీకు పట్టిన దరిద్రంరా. ఇవాళ నీ వైసీపీ ప్రభుత్వం కూడా గంట అరగంట కాలతో మునిగిపోయి ఇవాళ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనందరం చూసాం. ఒకటే గుర్తుపెట్టుకో రాంబాబు, నువ్వు ఇంకొకసారి గనక మా నాయకుల్ని ఎవరినైనా విమర్శిస్తే నీ పుచ్చ పగలగొట్టి పళ్ళు రాలగొట్టి నీ ఇంటి ముందు వేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.